ఉంటున్న హ్యార్ ఎస్టేట్ మంచి ప్రాపర్టీ వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఇండిపెండెంట్ హౌస్ G+1 అయితే ఉందండి. ఇంటి ముందు సిమెంట్ రోడ్ అయితే ఉంది. పడమర ఫేస్ అండి, వెస్ట్ ఫేస్ అనమాట. కింద కార్ పార్కింగ్ అయితే ఇచ్చారు. ఇది మొత్తం పార్కింగ్ ఏరియా అండి. ఎదురు వాల్కి అయితే మొత్తం టైల్స్ అయితే వాడారు చూడండి. కింద అయితే సింగిల్ బెడ్రూమ్, కిచెన్, హాల్ అయితే ఇచ్చారు. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు చూడండి. ఇది కిచెన్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ అండి ఇది. ఫస్ట్ ఫ్లోర్ వచ్చి 2 BHK flat అయితే ఇచ్చారు. ఎదరైతే టెక్ వుడ్ అయితే వాడారండి. ఎంట్రన్స్ చూడండి. ఇది హాల్ వ్యూ అండి. యనమలకుదురు నుంచి పులపాక వెళ్ళే కరకట్ట రోడ్డు వైపు అయితే ఉంది. బెంజ్ సర్కిల్ కేవలం 5 కిలోమీటర్స్ దూరంలో ఉందండి. ఇది కిచెన్ అండి. సిమెంట్ కబోర్డ్స్ అయితే ఇచ్చారండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. Attached bathroom. 102 గజాల గల ఇండిపెండెంట్ హౌస్ 62 లక్షలు చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. బ్యాక్ సైడ్ అయితే బాల్కనీ అయితే ఇచ్చారు. ఈ ఇండిపెండెంట్ హౌస్ ఎల్ల మధ్యలో అయితే ఉందండి చూడండి. మీ friends and family members Pulapaka ఏరియాలో ఇండిపెండెంట్ హౌస్ చూస్తున్నట్లయితే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి.